Welcome to TEERPU 9 TV news. అదిలాబాద్ జిల్లా ఇచ్చోడ పట్నం మరాఠా సంఘ సమావేశం జిల్లా సంఘ అధ్యక్షులు దశరథ్ పాటీలు బ్రూస్లీ ఆధ్వర్యంలో మరాఠా కులస్తులు అందరూ కలిసి నూతన కమిటీ ఎన్నుకున్నారు. మరాఠా సంఘ అధ్యక్షులు జాదవ్ సాయి కిరణ్, కార్యదర్శి పావుడే అనిల్, ఉపాధ్యక్షులు సుభాష్ పాన్ పెట్టి పరమేశ్వర్, తానాజీ అశోక్, జెంట్స్ సెక్రటరీ చంద్రకాంత్ శ్యామ్ దినేష్ శంకర్, కోశాధికారి జ్ఞానేశ్వర్ గైక్వాడ్ లక్ష్మణ్, పబ్లిక్ సిటీ సెక్రటరీ జాదవ్ రాము, రిపోర్టర్ అనిల్ పావుడే.
बघू शकते, काय ना काय थोडं मदत भेटू शकते. नाही तर शिक्षणचं बी काय तर कार्यक्रम असा कोणाला काय राहते, कुठं कुठं कसं राहते की शिक्षणाला पुढे जायला बी काय जण पैसे काय राहीना, तर काय ना काय एखादी मदत भेटलं तर कोणी नाही एखादी 10 संघ आहे याच्यामध्ये 10-15 माणसामध्ये
దేశం ఉంటుంది. ఫస్ట్ మనం ఒకటే ఆలోచించాలి, నేను ఫలానా ఛత్రపతి శివాజీ మహారాజు వంశంలో కులంలో పుట్టాను, ఆయన ఆలోచన ఏంటి, ఆయన ఆలోచన విధానాన్ని ఫాలో కావాలి, ఆయన చేసిన దాన్ని మనం స్మరణం చేసుకోవాలి. లేదు నేను శివాజీ వారసుని, నేనేమన్నా మీరు ఏమన్నా చేస్తారని కాదు, సమాజ హితం కొరకు చెయ్యండి, సమాజంను కాపాడండి. ఇప్పుడు మనం ఉన్నది కొంత వెనుకబడిన జిల్లా, ఈ జిల్లాలో అందరూ సమాజం గురించి ఆలోచించే వాళ్ళు లేరు. మనకు ఒక పేరుంది, ఈ మరాఠీలు ఎక్కడుంటే అక్కడ వీళ్ళు సమాజాన్ని చైతన్యపరుస్తారు, వీళ్ళలో కొంత ఉంది దమ్ము.